కేటీఆర్ మాట్లాడుతూ revanth reddy గారిని
కేటీఆర్ అనేటోడు తన స్థాయికి మించి మాట్లాడుతూ ఉన్నాడు. కేసీఆర్కున్న సంస్కారం కూడా కేటీఆర్కి లేదు. కాబట్టి గౌరవ ముఖ్యమంత్రి revanth reddy గారికి అసెంబ్లీలో సంస్కారం విధేయత ఉంది కాబట్టి ఇవాళ ఆయన వయసుకు గౌరవించి అసెంబ్లీలో ఇవాళ దగ్గరికి వచ్చి నమస్కారం పెడితే కనీసం లేచి కనీసం నిలబడి లేచి సంస్కారం చేసే పరిస్థితి కేటీఆర్కి లేదు. కాబట్టి కేటీఆర్ అనేటువంటి ఇవాళ అమెరికాలో బర్గర్లు పిజ్జాలు తిని మైండ్ దొబ్బింది. కాబట్టి అతనికి ఒక telangana రాజకీయాల పట్ల కనీస అవగాహన లేదు. కేటీఆర్ అనేటువంటి రాజకీయాలకు పనికిరాని విధవ కాబట్టి అనేది నిరూపణ అయింది. కాబట్టి నోరు జాగ్రత్త పెట్టుకోకపోతే కేటీఆర్ని గాడిద మీద ఊరేగించి తన్ని తరుముతామని కూడా హెచ్చరిస్తా ఉన్నాం. ఇది ఒక మరొకసారి దగ్గర పెట్టుకోవాలి. ముఖ్యమంత్రి గారి పైన మాట్లాడే మాటలు ఇంకొకసారి అదుపు తప్పి మాట్లాడితే telangana లో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కేటీఆర్ని ఉరికించి కొడతారని కూడా హెచ్చరిస్తున్నాం.
మొన్న సభలో ఎమ్మెల్సీ కవిత గారు కన్నీటి పదాలు ఎలా?
ఇప్పుడు 10 ఏళ్ల పాటు ఇవాళ అధికారం అనుభవించి ఇవాళ ఇంకా ఉన్నటువంటి అధికారం అనుభవించి 10 ఏళ్ల క్రితం ఈ మాటలు మాట్లాడితే ప్రజలు ఇంకా నమ్మేవాళ్ళు. కాబట్టి అధికారం నక్కబోయిన తర్వాత బొక్క మిలిగిందిలాగా ఇవాళ అధికారం అంతా అనుభవించింది ఎవరు వారు telangana సంపదను పంచుకొని దోచుకొని ఇవాళ మాట్లాడితే ప్రజలు దాన్ని క్షమించరు. ఏది ఏమైనా కవిత మాటలకు కేసీఆర్ కావచ్చు, హరీష్ రావు కావచ్చు, కేటీఆర్ సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. ఇంకా ఉన్నటువంటి కేటీఆర్ చేసినటువంటి అవినీతి అక్రమాలను కూడా కవిత బయట పెట్టాల్సిన అవసరం ఉంది. telangana లో మరొక రాజకీయ పార్టీకి అవకాశం లేదు. కాంగ్రెస్ ప్రజా పార్టీని, కాంగ్రెస్ ప్రజా ప్రభుత్వాన్ని ప్రజలు కోరుకుంటున్నారు. మరొకసారి మేము చేస్తా ఉన్నాం. కవిత వల్ల telangana రాష్ట్రానికి ఒరిగేదేం లేదు,
కవిత కొత్త పార్టీ వల్ల ఎవరు
telangana ప్రజలకు ఒరిగేదేం లేదు. ప్రజలు కూడా కొత్త పార్టీని కోరుకోవట్లేదు. ఆల్రెడీ కాంగ్రెస్ ప్రజాపాలన మరొక 10 ఏళ్ళు ఉండాలని ప్రజలు కోరుకుంటున్నారు.
కవిత వెనకాల revanth reddy ఉంది,
మా ఎవరి వెనకాల ఉండాల్సిన అవసరం లేదు. మాకే ఇంత పెద్ద పార్టీ ఉంది, ఎవరిని మేము ప్రేరేపించాల్సిన అవసరం లేదు. ఇవాళ కాంగ్రెస్ పార్టీ అనేది నిండు కుండలా ఉంది. ఇవాళ మూడు పూల ఆరుకాయలాగా సంక్షేమ పథకాలతోని, ప్రజా పథకాలతోని ప్రజలను, telangana సమాజాన్ని ఇవాళ విశ్వాసం, అభిమానాన్ని చొరగొనేలా ప్రజాపాలన నడుస్తూ ఉంది.
అంటే కవిత బీఆర్ఎస్ వాళ్ళ మీద ఆరోపణలు చేస్తున్నారు, వాళ్ళ నుంచి రెస్పాన్స్ లేదు, దాన్ని ఎలా చూస్తారు?
ఇప్పుడు వాళ్ళకు చెప్పుకునే వాళ్ళ కవిత చేసిన ఆరోపణలకు వాళ్ళ దగ్గర చెప్పే ధైర్యం లేదు, దమ్ము లేదు. నిజంగా వాళ్ళకి చిత్తశుద్ధి ఉంటే కవిత చేసిన ఇప్పటికి 10 సార్లు ప్రెస్ మీట్ పెట్టి 10 సార్లు ఆరోపణలు చేసింది. కవిత చేసిన ఆరోపణలకు మొదటగా హరీష్ రావు లాంటి వాడు, కేటీఆర్ లాంటి వాడు ప్రధాన ముద్దాయిగా మేము భావిస్తున్నాం. నిజంగా చిత్తశుద్ధి ఉంటే కవిత చేసిన ఆరోపణలకు మొదటగా వాళ్ళు ప్రెస్ మీట్ పెట్టి సమాధానం జవాబు చెప్పాల్సిన బాధ్యత వాళ్ళ పైన ఉంది.
మొన్న కేటీఆర్ ఒక సభలో మాట్లాడుతూ revanth reddy ఒక పెయింటర్, గలీజ్ చేస్తూ బతికాడు, చదువు రాదు అన్నట్టు మాట్లాడుతారు.
అరే చదువు రాకున్నా పెయింటర్ అయినా ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయ్యిండు, పేద కుటుంబం పుట్టి. మరి నువ్వు అమెరికాలో ఎంఏ చేసినోడు, కంప్యూటర్ చదివినోడు, ఈపీకి నువ్వు అక్కడ పిజ్జాలు బర్గర్లు తిని మైండ్ దొబ్బింది, బాత్రూమ్లు కడిగినోడు, కనీసం నీకు రాజకీయ పరిజ్ఞానం లేదు. అయ్య పేరు చెప్పుకొని రాజకీయాలకు వచ్చినావు, కానీ revanth reddy గారు అయ్య పేరు చెప్పుకొని రాలేగా. తన కష్టంతోని, శ్రమతోని, టాలెంట్తోని, ప్రతిభతోని అధికారం వచ్చిండు. కాబట్టి
లక్కీ డ్రా సీఎం అంటున్నారు.
ఏ లక్కీ అయినా ముఖ్యమంత్రి గారు కష్టపడి వచ్చిండు కదా, కష్టపడ్డ ప్రతి వాడికి న్యాయం జరుగుతుంది, ఫలితం దక్కుతుంది అనేది దానికి ప్రతిరూపమే revanth reddy గారు. కాబట్టి అయ్య పేరు చెప్పుకొని రాజకీయాలతో సంబంధం లేకుండా, కష్టం తెలియదు, సుఖం తెలియదు, కష్టం తెలియకుండా పోరాడకుండా కేవలం అయ్య పేరు చెప్పుకొని రాజకీయాలకు వచ్చి ఇవాళ వందల వేల కోట్లు సంపాదించుకొని ఇవాళ జలసాల పేరు మీద రాజకీయం చేసినోడు కేటీఆర్. కాబట్టి కేటీఆర్కు రాజకీయాల గురించి మాట్లాడే అర్హత లేదు, ముఖ్యమంత్రి గారి పైన మాట్లాడే అంతకంటే ఎక్కువ అర్హత లేదని కోరుతున్నాను.
మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి పథకం పేరు మార్చారు.
అది చాలా నీచమైన చర్య. బీజేపీ ఇవాళ కేంద్ర ప్రభుత్వం గాంధీ గారిని నిండు పార్లమెంట్లో అవమానించినలాగా భావిస్తా ఉన్నాం. దేశానికి స్వాతంత్ర్యం తీసుకొచ్చినటువంటి మహాత్ముడికి జరిగిన అవమానంగా మేము భావిస్తా ఉన్నాం. ఈ దేశంలో రైతు కూలీల పట్ల, పేదల పట్ల ఇది ముమ్మాటికి వివక్షతగానే మేము భావిస్తా ఉన్నాం. పాత పద్ధతిలోనే గాంధీ పేరుతోనే కొనసాగాలని కోరుతున్నాం. Thank you.
Subscribe us and press the bell icon for more interesting updates.